నాకు కావాల్సిన అడాప్టర్ అయితే ఇక్కడ దొరకలేదు. అవెన్యూస్ మొత్తం అయితే వెతికేశాను, ఇంకా బయట కూడా చూసేసాను, ఎక్కడా దొరకలేదు. అసలు ఏం జరిగిందంటే, అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్, నా iphone కి వచ్చి పాత మోడల్ ఐఫోన్, నా థర్టీన్ ప్రో మ్యాక్స్. ఇప్పుడు వచ్చిన అడాప్టర్స్ అన్నీ type C to type C అంట. ఇవి వచ్చి నాకు కావాల్సింది వచ్చి యూఎస్బి కే టైప్ మోడల్ది అడాప్టర్ కావాలా. అప్పట్లో వచ్చేవి, ఇప్పుడైతే రావడం లేదు, అన్నీ బ్యాన్ చేసేసారు. ఇంకా కొత్త మోడల్స్ వచ్చాయి కదా, ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి టైప్ సి రావడము చార్జర్స్. సో అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయినాయి ఇంకా టైప్ సి టైప్ సి రావడము. ఇంకా ఏం చేద్దాం, నాకు కావాల్సినది దొరకలేదు. ఇంకా ఫైనల్లీ ఏం చేసేలేక ఇంకా మొత్తానికి అయితే తీసేసుకున్నాను. నాకు ఎటైనా తిరిగైనా నా మొబైల్కి అయితే చార్జర్ కావాలా. ఇది వచ్చి సిక్స్ కేడీ ఒరిజినల్ అంట, దీంట్లో డూప్లికేట్ కూడా ఉన్నదన్నాడు, ఫోర్ కేడీ అన్నారు. ఫోర్ కేడీ డూప్లికేట్ నాకు అవసరం లేదు, ఒరిజినలే కావాలా. ఎందుకంటే ఒరిజినల్ అంటే లైఫ్ వస్తుంది మొబైల్కి. ఇంకా చాలాసేపటి నుంచి అయితే లైన్లో అయితే నిలబడ్డాను, కానీ ఈ లైన్ అయితే అసలు కదలడం లేదు. ఇంకా ఫైనల్లీ అయితే ఇంకా చార్జర్ అయితే తీసేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా వైర్ కూడా కొత్తగా కొనాలా, ఇంకా టైప్ సి టైప్ సి కదా, ఇంకా వేరే అయితే వైర్ అయితే కొనాలా. నాకు పడిన అడాప్టర్ అయితే ప్రైస్ అయితే ఇది.